హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ కారపూస. మనం కారపూస 2-3 రకాలుగా చేసుకుంటాం కదా. లావుగా ఒక కారపూస, సన్నపుగా ఒక కారపూస. నేనైతే లావు కారపూస చేశానండి. ఇలా కారపూస కనుక చేసుకుంటే మీకు క్రిస్పీగా మరియు టేస్టీగా కూడా ఉంటాయండి. చాలా తొందరగా అయిపోతుందండి ఈ స్నాక్ ఐటెం. పిల్లలకైతే ఎప్పుడంటే అప్పుడు చేసి పెట్టచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్లో 2 గడ్డలు వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వాటర్ని యాడ్ చేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోండి. దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కకు పెట్టుకోండి. ఒక బౌల్లో ఒక గ్లాసు శనగపిండిని తీసుకొని ఈ విధంగా జల్లించుకోండి. పిండిని జల్లించుకోవడం వలన మీకు కారపూస అనేది గుల్లగా వస్తాయి. ఈ విధంగా ఒక గ్లాసు శనగపిండి తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక గ్లాసు బియ్య పిండిని, పొడి బియ్య పిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్య పిండిని కూడా కొంచెం జల్లించుకోండి. అయితే ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాసు బియ్య పిండిని తీసుకున్నాము. మీకు ఇంకా క్రిస్పీ కావాలనుకుంటే కొంచెం బియ్య పిండిని కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే ఒక స్పూను కారంను కూడా ఈ విధంగా జల్లించుకోండి. కారంను కూడా జల్లించుకుంటే ఉండలుగా కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్టును వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకునేటప్పుడు కొన్ని వాటర్ని యాడ్ చేసి మిక్సీ జార్లో వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని అంతటిని పూర్తిగా కలిసే వరకు కలుపుకోండి. ఇప్పుడు పిండిని అంతటిని కలుపుకున్న తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోండి. మురుకుల గొట్టంలో మనకు పిండి ఏ విధంగా పడుతుందో అలా ఉండేటట్లు చూసి కలుపుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండి ఈ విధంగా ఉండేటట్లు కలుపుకోండి. ఇప్పుడు చేతికి కొంచెం పిండి అనేది అంటుకుంటుంది కదా, దాన్ని ఒక స్పూన్తో తీసుకోండి. ఈ విధంగా స్పూన్తో తీసుకుంటే పిండి అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఈ విధంగా పిండిని కలిపెట్టుకున్న తర్వాత మనం జంతికల గొట్టంలో ఒక్కొక్క పిండి ముద్దను ఈ విధంగా పొడుగుగా ఒకేసారి చేసి పెట్టుకోండి. మీకు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని మనకు పెద్ద సైజు బిళ్ళలు ఉంటాయి, కొంచెం చిన్న కారపూస బిళ్ళలు కూడా ఉంటాయి కదా. మీకు ఏది కావాలనుకుంటే అది వేయండి. నేనైతే మీడియం సైజు ఉన్న కారపూస బిళ్ళను వేసి కొంచెం ఆయిల్ అనేది రాసి మనం పిండిని అనేది ఇందులో పెట్టుకొని దీన్ని క్లోజ్ చేయాలి. ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టుకొని మనం స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ అనేది వేడి చేయాలి.
ఆయిల్ వేడైన తర్వాత మనం నూనెలో కారపూసను అనేది చేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపుకి తిప్పి వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం కొంచెం సేపు క్రిస్పీ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అండి. మనకు శనగపిండి ఇంట్లో ఉంటుంది కదా, ఇప్పటికీ అప్పుడప్పుడు ఈ విధంగా పిల్లలకి చేసి పెడితే టిఫిన్ బాక్స్లోకి స్నాక్స్ కూడా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చు, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా పిండి అంతటిని ఈ విధంగా కారపూసలు అనేది చేసుకోండి. మనం ప్రతి పండగకి కూడా వీటిని చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.